హైదరాబాద్ మహానగరం ఖాజాగూడ సాయిబాబా ఆలయమందు ప్రతి గురువారం నాడు మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన భక్తజనులు ఈ గురువారం రోజు జితేందర్ గౌరీ సృజన కౌండిన్య గోత్రం కలవారు అన్నదాతలుగా నిలిచారు. ఈ మహాన్నదాన కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో జరిగింది. బిపిన్ తివారీ పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులందరికీ తీర్థ ప్రసాద వితరణ కావించారు. ఆలయ కమిటీ సభ్యులందరూ వడ్డనలో పాల్గొని భక్తులను సంతృప్తిపరిచారు.
బాబా గారి ప్రసాదం ఎవరు వేస్ట్ చేయొద్దు, ఎంత కావాలంటే బాబా గారి ప్రసాదం ఎవరు వేస్ట్ చేయొద్దు. బాబా గారి ప్రసాదం ఎవరు వేస్ట్ చేయొద్దు, ఎంత కావాలంటే.